వేములవాడ పట్టణంలోని వాగ్దేవి హైస్కూల్లో శనివారం బోనాల ఉత్సవాలను ఘనంగా నిర్వహించారు. విద్యార్థులు సంప్రదాయ తెలంగాణ దుస్తుల్లో బోనం ఎత్తుకుని ఊరేగింపుగా పాఠశాలకు చేరుకున్నారు. పోతురాజు వేషధారణతో విద్యార్థులు నిర్వహించిన విన్యాసాలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. బోనాల నేపథ్యంలో పాఠశాల మొత్తం పండుగ వాతావరణాన్ని సంతరించుకుంది. విద్యార్థులు, ఉపాధ్యాయుల సంయుక్త ఆధ్వర్యంలో బద్దిపోచమ్మ అమ్మవారికి బోనాలు సమర్పిస్తూ భక్తి శ్రద్ధలతో అమ్మవారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. సంస్కృతిని, సంప్రదాయాన్ని విద్యార్థులు పెంపొందించేందుకు ఇలాంటి కార్యక్రమాలు పాఠశాలలో నిర్వహిస్తున్నట్లు పాఠశాల నిర్వాహకులు తెలిపారు. ఈ కార్యక్రమంలో పాఠశాల ప్రిన్సిపల్ జి పరశురాం, కరస్పాండెంట్లు B Srinivas Naik, K Srinivasachari, CH Ramakrishna పాల్గొన్నారు.
నిమ్మకాయ పెట్టిండు పెట్టిండు, మీసాల మీద నిమ్మకాయ పెట్టిండు, ఎర్ర ఎర్రగా దాటిండు, అక్కా చెల్లెలతోని బయలుదేరిండు, అక్క పిలిచిండు, ఊరంతా దయ్యాల నొరికి పిలిచిండు, చిన్న పిల్లలకు దీవెనేచిండు, చిన్న పిల్లలకే దీవ. కంటికి కనిమబ్బు పోసినాడే, నోట్లా నిమ్మకాయ పెట్టినాడే, ఒళ్ళంతా బంగారు పూసినాడే, సింధూరు సిరిబొట్టు పెట్టినాడే, గట్టి కాలు గదిపినాడే, తీరా గోదాయి ఎరదోపినాడే, గట్టి కాలు గదిపినాడే, తీరా గోదాయి ఎరదోపినాడే.
Name is Srividya. I am from Vagdevi High School. We are celebrating Bonalu festival in our school. Bonalu is a Hindu festival. It is celebrated in Ashada Masam. In this festival, special pujas are performed for Yellamma and Potharaju. Thank you.
To all. Today we are celebrating Bonalu festival in our Vagdevi school. So బోనం అంటే భోజనం. అమ్మవారికి ఎంతో భక్తితోటి ఈ ఆషాఢ మాసంలో మనం బోనాన్ని సమర్పించుకుంటాం. దీనివల్ల మనకు ఆయుర ఆరోగ్యాలు ఈ ఆషాఢ మాసంలో అమ్మవారి ప్రసాదించాలని ప్రతి ఒక్కరు కోరుకుంటూ ఈ బోనాన్ని మనం సమర్పించుకుంటాం.
శుభోదయం. నా పేరు మేఘశ్రీ. నేను 6వ తరగతి చదువుతున్నాను. మా పాఠశాలలో బోనాల పండుగ జరుపుకుంటాము. ఇది బోనం అంటే భోజనం.
అది అమ్మవారికి జరుపుకునే పండగ.
Morning to everyone. I am Jeruchita from 10th standard. Today we are celebrating Bonalu festival in our school. It is a great festival for Hindus. Today we are celebrating Bonalu festival. Bonalu is a Hindu traditional festival. It is dedicated to Maisamma, Ellamma and Pochamma. Bonalu is carried by women to the temple. Bonalu festival is a cultural program that brings together communities. Thank you.
Morning to everyone present here today. I am Induchita from 10th standard from Vagdevi High School. I feel honored and blessed to be given this opportunity. Bonalu is a folk festival celebrated in Telangana region. It is celebrated during the Ashada Masam in the month of July or August. Bonam is an offering to the mother goddess of the village. The women will carry the pots on their heads and offer to the mother goddess. The pot is adorned by neem leaves and turmeric and use lamp on the pot, and the woman will carry that pot to the goddess and offer. It is believed that the goddess will protect the village from diseases and other calamities. Thank you.